Praise the lord అందరికీ. చాలా అర్జెంట్ ప్రేయర్ రిక్వెస్ట్ అండి. చాలా ప్రాముఖ్యమైన విషయం గమనించండి. క్రైస్తవులందరూ, క్రైస్తవ సంఘాల్లో నాయకులు అందరూ కూడా ప్రార్థన చేయాల్సిన అంశము. రేపు ఆదివారం ఖచ్చితంగా అందరూ ప్రార్థన చేయండి. యాంటీ కన్వర్షన్ లా, మత మార్పిడి వ్యతిరేక చట్టంపై ప్రవీణ్ గారు మనందరికీ తెలుసు కోర్టులో దాఖలు చేసిన కేసును రేపు కోర్టులో బ్రదర్ బిబు గారు వాదించబోతున్నారు. దేవుడు దైవికమైన జ్ఞానం ఇచ్చి మంచిగా ప్రజెంట్ చేయడానికి మత మార్పిడి బిల్లు యేసు నామములో కొట్టివేయబడాలని అందరూ దయచేసి ప్రార్థన చేయండి. అసలు ఆ బిల్లు ఏంటంటే, మనుషులు ఎవ్వరు సువార్తను ప్రకటించకూడదు. యేసుక్రీస్తు నామంలో ప్రకటిస్తే నిర్దాక్షిణ్యంగా మినిమం ఫైన్ 20 లక్షలు కట్టాలట. జైల్లో పెట్టడం, అది కూడా బెయిల్ అస్సలు ఉండదట, విడుదల ఉండదు. అలాంటి బిల్లును తీసుకురావాలని చూస్తున్నారు, దాని కొరకు వాదిస్తున్నారు. అయితే బ్రదర్ బీబు గారి కోసం మనం అందరం కూడా ప్రార్థన చేయాలి. అయితే బీబు గారు మతం కాదని, మార్గమని, దానికి సంబంధించిన ఆధారాలు, ఇట్టి విధానములో ఎన్నో జీవితాలు, ఊర్లు, గ్రామాలే బాగుపడ్డాయని, ఇది మంచి మార్గమని చెప్పడానికి ప్రయాసపడుతున్నారు. జడ్జి గారు కూడా న్యాయమైన తీర్పు చెప్పలాగన పట్టుదలతో క్రైస్తవులారా అందరూ కన్నీటితో ప్రార్థన చేయండి. కాబట్టి అందరు ఈ అంశాన్ని ఎత్తి భారంగా ప్రార్థన చేయాల్సిందిగా కోరుతున్నాను. God bless you all.